అందరికీ నమస్కారం. ఈరోజు మనం ధనుసు రాశి వారి గురించి తెలుసుకుందామండి. ధనుసు రాశి వారికి జూన్ పంతొమ్మిదవ తేదీన గురువారం నాడు వీరి యొక్క జాతక ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ధనుసు రాశి వారు ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి ఆలస్యం చేయకుండా ధనుసు రాశి వారి యొక్క పూర్తి జాతక ఫలితాలు రేపటి రోజున ఎలా ఉండబోతున్నాయి అనేది ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. మరి అంతకన్నా ముందు ఈ రాశి వారి యొక్క లక్షణాలు, గుణగణాలు, మనస్తత్వం ఇవన్నీ కూడా మనం తెలుసుకుందాం. ఈ రాశివారు చాలా తెలివితేటలతో మంచి మనసును కలిగి ఉంటారనే చెప్పుకోవాలి. అందువల్ల ఈ రాశిలో వారు చాలా తెలివిగా అందంగా ఉండడమే కాకుండా ఎదుటి వ్యక్తులను చాలా చక్కగా ఆకర్షించే విధంగా మాట్లాడే తీరు కానీ వీరి యొక్క ముఖ వచ్చేస్తు కానీ ఉంటుందన్నమాట. అలాగే చాలా తెలివితేటలను కలిగి ఉంటారు. తెలివితేటలతో కాకుండా వీరి యొక్క మాటలతోనూ అలాగే వీరికి ఉండేటటువంటి గొప్ప గొప్ప ఆలోచనలతోనూ ఎదుటివారిని ఇట్టే ఆకర్షించేలా ఉంటుంది వీరి ప్రవర్తన. ఇక వీరిది చాలా మంచి మనస్తత్వం అనే చెప్పుకోవచ్చు. మంచి మనసుతో పాటుగా ఎవరైనా కానీ ఏదైనా అంటే వీరికి సహాయ నిమిత్తం వీరి దగ్గరకు వస్తే లేదు, కాదు, కూడదు అని అనకుండా వీరి దగ్గర ఉన్నంతలో ఏదో ఒక సహాయాన్ని అయితే తప్పకుండా చేసేస్తారు. అలాగే కొన్ని సహాయాల వలన కూడా వీరికి లేనటువంటి సమస్యలను కొని తెచ్చుకున్నటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. అయినప్పటికీ కూడా వీరు మాత్రం ఎవరినైనా కానీ చాలా చక్కగా ఆదుకునేటటువంటి సమయంలో ఎవరిని కూడా చెయ్యి విడిచిపెట్టకుండా ప్రతి ఒక్కరూ కూడా నా అనుకునేటటువంటి మంచి మనస్తత్వం, అంటే నిస్వార్థమైనటువంటి ప్రేమతో ప్రతి ఒక్కరిని కూడా ప్రేమిస్తారనమాట. ఇక వీరికి ఒకటి తర్వాత ఒకటి ఎక్కువగా వీరిని కష్టాలనేవి గత కొంతకాలంగా బాధ పెడుతూ ఉన్నటువంటి సందర్భాలు కూడా లేకపోలేదు. అయితే ఆ కష్టాలకు తగినటువంటి పరిహారాలు, చిన్న చిన్న పరిహారాలు, రేపటి రోజున మీరు చేయవలసినటువంటి పనులు, చేయకూడనటువంటి పనులు అవి కూడా తెలుసుకుందామండి. ఇక మీరు కొన్ని సందర్భాల్లో చాలామంది కూడా ఏంటంటే సమస్య వస్తే తప్పించుకుని అడ్డదారిలో అయినా సరే ఆ సమస్య నుండి మేము బయటపడ్డామని చెప్పి సంతోషిస్తారు. మీరు అలా కాదు, సమస్య మీ నుండి పారిపోయే విధంగా మీ ఆలోచన విధానం కానీ లేదంటే మీరు ఆ సమస్యను ఎదుర్కొనేటటువంటి తీరు కానీ అమోఘం అని చెప్పుకోవచ్చు. అలాగే మీ మనసులో ఏదైనా కానీ ఒకటి అనిపిస్తే దానిని సాధించేంత వరకు నిద్రపోనటువంటి మనస్తత్వం, అలాగే మీ పనిని చాలా సక్రమంగా నిర్వర్తిస్తారు. అలా కొనసాగించడానికి ఎన్ని సమస్యలు అడ్డు తగిలినా కూడా, ఎంతమంది అడ్డు తగిలినా కానీ, కొంతమంది ఏంటంటే పని కట్టుకుని మరి మీ పనిని కొంతమంది అడ్డు తగులుతూ మీ కోపం తెప్పించేటటువంటి సందర్భాలు తీసుకొస్తారు. అటువంటప్పుడు కూడా చాలా కూల్గా ఉంటారు, గంభీరంగా హుందాంగా వారికి కనిపిస్తారే కానీ మీ మనసులో మాత్రం చాలా అంటే చాలా బలమైనటువంటి ఒక శక్తి అనేది ఉంటుంది. అంటే మాకు ఎంతమంది అయినా అడ్డురాని, ఎన్ని సమస్యలైనా మమ్మల్ని అడ్డు తగలని, మేమేంటంటే భగవంతుని నమ్ముకున్నాం కాబట్టి భగవంతుడే అన్నిటికీ ఉన్నాడని చెప్పి ఒక మంచి ధైర్యాన్ని అయితే మీరు కలిగి ఉంటారు. కాబట్టి మీకు ఎంత కీడు తలపెట్టాలని చెప్పి చూసిన వాళ్ళు కూడా వారికై వారే సైడ్ అయిపోవడమే కానీ మిమ్మల్ని కనీసం ఏమీ కూడా చేయలేక నిరాశగా వెనుతిరిగి వెళ్ళిపోయినటువంటి శత్రువులు కూడా లేకపోలేదు. కాబట్టి అటువంటి మంచి మనస్తత్వం, నిస్వార్థమైనటువంటి హృదయంతో అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి అని చెప్పి అనుకుంటూ ఉంటారు. కాబట్టి మీకు దైవబలం అనేది కూడా చాలా ఎక్కువగా ఉంటుందండి ఈ రాశి వారికి. అయితే వీరికి చాలా రోజుల నుండి ఏంటంటే ఆర్థికపరమైనటువంటి కఠినమైనటువంటి సమస్యలు చాలా ఎక్కువగా ఎదురవుతూ ఉన్నప్పటికీ కూడా వీరెక్కడా కూడా నిజాయితీ అనేది అంటే కొంతమంది ఏంటంటే వారికి ఆర్థికపరమైనటువంటి లాభాలు రావడం లేదని చెప్పి అక్రమంగా అయినా సరే సంపాదించడానికి పూనుకుంటారు. కానీ వీరు మాత్రం ఎక్కడా కూడా వీరి యొక్క నిజాయితీని అలాగే పట్టుదలను ఎక్కడా కూడా విడిచిపెట్టకుండా మాకు వచ్చినా పర్వాలేదు, రాకపోయినా పర్వాలేదు, మా మనస్తత్వం ఎప్పుడూ కూడా ఇలాగే ఉంటుంది అని చెప్పి చాలా మంచి స్వభావాన్ని కలిగి ఉన్నారు. అయితే మీకు ఆర్థికపరమైనటువంటి సమస్యలు చాలా ఎక్కువగా ఉండడం వల్ల కొంచెం మీరు గత కొంతకాలం నుండి కాస్త సమస్యల్లో ఎక్కువగా చిక్కుకున్నారనే చెప్పుకోవాలి. అయితే మంచి ప్రయోజనాలు కూడా పొందేందుకు ఒక చిన్న పరిహారం కూడా చెప్తాం. ఇక రేపటి రోజున మీకు చాలా ఏకాగ్రతగా మంచి పనినైతే మీరు చేయబోతున్నారు. ఆ పనిని కూడా చాలా రోజుల నుండి పెండింగ్లో ఉన్నటువంటి పనిని మీరు మరలా తిరిగి ఎందుకో కానీ మీకు మంచి ఆలోచన వస్తుందండి. ఆ పనిని మరలా రీస్టార్ట్ చేస్తే ఏదైనా వర్కౌట్ అవుతుందేమో అని చెప్పి ఒక మంచి మనసుతో పెండింగ్లో ఉన్నటువంటి పనిని మరలా మీరు రీస్టార్ట్ చేస్తారు. దానివల్ల మీకు కన్ ఎంతో కొంతైనా సరే లాభం అయితే కలుగుతుంది. అలాగే కొంతమంది ఏంటంటే కొంతమందికి చెడు కాలం ఉంటుంది, మంచి కాలం ఉంటుంది. మంచి కోసం చాలా ఎక్కువగా భగవంతుని ఆరాధిస్తూ ఉంటారు. మీరు కూడా ఈ చెడు కాలం నుండి బయటపడటానికి భగవంతుని ఎక్కువగా ఆరాధిస్తూ ఉన్నప్పటికీ కూడా మీకు ఎదురయ్యేటటువంటి కష్ట నష్టాలు, సమస్యలు ఇవేవి కూడా మీ నుండి అయితే దూరం కావడం లేదు. అయితే మీరు చేయవలసినటువంటి పని ఏమిటంటే ఉదయం నిద్రలేవగానే చక్కగా సూర్య నమస్కారాలు చేసుకోండి. సాయం సంధ్యా వేళల్లో ఇంట్లో దీపం వెలిగేలా చేసుకోండి. అలాగే ఎవరిని కూడా ఎవరి మనసును కూడా నొప్పించేందుకు మీరు ప్రయత్నించకండి. మీ పని మీరు ధర్మబద్ధంగా న్యాయపరంగా చేసుకుంటూ వెళ్ళండి. మిగతాదంతా కూడా భగవంతుడిపై ఆధారపడి ఉండండి. ఇక ప్రేమికుల పరంగా చూసుకుంటే మీ యొక్క ప్రియురాలి అవకతవకల వలన మీరు కొంచెం ఇబ్బందులు పడతారు. వారి ప్రవర్తన మీ యొక్క మనసుకు కొంచెం అప్సెట్ కలిగించేలా చేస్తుంది. అంటే వారి ప్రవర్తన రేపటి రోజున మీకు నచ్చకపోవచ్చు అని అర్థం. ఏదో ఒక విషయంలో కానీ, లేదంటే వారి మాట తీరు కానీ, లేదంటే వారి ప్రవర్తన, ఇలా ఏదో ఒక విషయంలో కొంచెం వారి యొక్క ప్రవర్తన వలన మీరు మూడ్ ఆఫ్ అయిపోతారు. ఇక పెద్ద వ్యాపార ఒప్పందం చేసుకోబోతున్నారని చెప్పుకోవాలి. వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో ఈ రాశి వారికి సంబంధించి రేపటి రోజున ఒక పెద్ద వ్యాపార ఒప్పందాన్ని అయితే వేసుకోబోతున్నారు. అలాగే కొన్ని భావోద్వేగాలను కొంచెం అదుపులో ఉంచుకోండి. ఇక మీకు కొంత సమయం కూడా మీరు కేటాయించుకోబోతున్నారు. కానీ కొన్ని అత్యవసర కార్యక్రమాల వల్ల కొన్ని ప్రణాళికలు కొంచెం విఫలమవుతాయి. మీ అంటే మీరు వేసుకున్నటువంటి ప్రణాళికలు మీకు ఏర్పడినటువంటి అత్యవసర పనుల వల్ల మీరు అనుకున్న దానికంటే కూడా కొంచెం అంచనాలు కొంచెం తక్కువగా ఉంటాయన్నమాట. కాబట్టి ఈ విధంగా మీరు కొంచెం ఈ విషయంలో విఫలమైతే అవుతుంది. మీ యొక్క వైవాహిక జీవితంలో కూడా చాలా అనుకూలంగా జీవిత భాగస్వామి తరపు నుండి మీరు ఏదైతే కోరుకున్నారో అవన్నీ కూడా మీరు రేపటి రోజున పొందుతారు. అలాగే మీకు ఇష్టమైనటువంటి ఫుడ్ను కూడా చక్కగా చేయించుకొని కుటుంబ సభ్యులతో కలిసి టైం అనేది స్పెండ్ చేస్తారు. అలాగే మీ జీవితంలోకి ఒక నూతన వ్యక్తి, అంటే మీకు తెలియనటువంటి ఒక నూతన వ్యక్తి అనేది మీ జీవితంలోకి రాబోతున్నారని చెప్పుకోవాలి. ఆ వ్యక్తి ద్వారా మీకు కొంచెం క్లిష్ట దశ అనేది మీరు దాటబోతున్నారనే చెప్పుకోవాలి. అంటే వారు ఇచ్చేటటువంటి సలహా కావచ్చు, ఇలా మాట ద్వారా ఏదైనా కానీ మీకు ఏదో ఒక రూపంలో మంచి లాభాన్ని అయితే తెచ్చిపెడతాయి. అలాగే మనం ఏదైనా కానీ మాకు ఇలా సమస్య ఉంది, ఈ సమస్యను మేము ఫేస్ చేస్తున్నామని చెప్పి మీరు ఏదో ఒక మాట మాట కలిపి మాట్లాడుతున్నప్పుడు దానికి సంబంధించినటువంటి ఏదైనా సలహా వారి ద్వారా మీరు పొందడం, మీకు నచ్చినటువంటి ఆ సలహాను మీరు పాటించడం ద్వారా చాలా అనుకూలంగాను, అలాగే మీరు చేస్తున్నటువంటి పనిలో మంచి మార్పును చూడబోతున్నారనే చెప్పుకోవాలి. ఇక అలాగే మీరు ఎక్కువ సమయాన్ని రేపటి రోజున ఒంటరిగా గడపడానికి కూడా ఇష్టపడతారు. ఇక ఈరోజు చాలా ఖాళీ సమయం దొరుకుతుంది దొరుకుతుంది అన్నట్లుగా మీకు అనిపిస్తుంది, కానీ మీ పనుల్లో మాత్రం మీరు చాలా బిజీగా ఉంటారు. అలాగే మీ యొక్క కార్యాలయ పనులకు ఎక్కువ సమయాన్ని రేపటి రోజున వినియోగించబోతున్నారనే చెప్పుకోవాలండి. అలాగే చాలా అంటే చాలా ఎక్కువగా రేపటి రోజున మీరు మీ మనసును ఒత్తిడికి గురయ్యే విధంగా చేసుకుంటారు కొన్ని విషయాల యందు. కాబట్టి ఎక్కువగా టెన్షన్కి గురవ్వకుండా, ఒత్తిడికి లేకుండా కుటుంబ సమస్యల పట్ల కానీ, లేదంటే ఇంకేదైనా మీ పర్సనల్ లైఫ్కి సంబంధించినటువంటి విషయాలు కానీ, ప్రేమ వ్యవహారాలకు సంబంధించినటువంటి విషయాలు కానీ, వీటి గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఇలా ఒకదాని తర్వాత ఒకటి మీ మెదడులోకి ఆ ఆలోచనలన్నీ రావడం వల్ల అంతులేనటువంటి మీ యొక్క విశ్వాసం అనేది చాలా వరకు ఆత్మవిశ్వాసం దెబ్బతింటుంది, ఒత్తిడికి గురవుతుంది. కాబట్టి మీరు మానసికమైనటువంటి ఆరోగ్యాన్ని పెంపొందించుకోవడం కోసం ఉదయాన్నే చక్కగా పూజ చేసుకొని యోగా లాంటివి చేసుకోవడం వల్ల మీ మనసులో ఉన్నటువంటి ఒత్తిడి అంతా కూడా దూరం అవుతుంది. అలాగే జీవితం పట్ల చాలా రోజుల నుండి మీరు అనుకున్నటువంటి ఒక కోరిక అనేది తీరడం లేదని చెప్పి బాధపడుతూ ఉన్న వారికి కూడా రేపటి రోజున చాలా రోజుల నుండి తీరనటువంటి కోరిక ఒక్కసారిగా నెరవేరడం వల్ల మీ ఆనందానికి అవధులుండవు. ఇక అలాగే మీ దగ్గర ఉన్నటువంటి కొంతమంది, అంటే ఏదైనా కానీ కొంతమంది వ్యక్తులతో మీ యొక్క భావోద్వేగాలను పంచుకోవడం, మీ మంచి చెడుల గురించి వారితో చెప్పుకోవడం ఇటువంటివి కూడా జరుగుతాయి. దీనివల్ల మీ మానసికమైనటువంటి ఆరోగ్యం కూడా పెంపొందుతుంది. మనసు చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. స్నేహితులతో కలుస్తారు. అలాగే బయటకు వెళ్ళి ఏదైనా పార్టీ లాంటి ఫంక్షన్స్ లాంటి వాటికి కూడా అటెండ్ అవుతారు. ఇంకా మీకు సంబంధించినటువంటి విషయాలను మీరు కొంతమంది వ్యక్తులకు చెప్పడం వల్ల ఇలా జరుగుతుంది, ఇలా జరగడం లేదని చెప్పి కొన్ని విషయాల యందు జాగ్రత్తలు కూడా తీసుకుంటారు. ఇక అలాగే మీ అభిరుచికి తగ్గట్లుగా రేపటి రోజున మీ యొక్క లైఫ్ అనేది గడపబోతున్నారనే చెప్పుకోవాలి. అలాగే కొంతమంది వల్ల మీకు కోపం తెచ్చేలాగా, అంటే మీ ప్రవర్తన అనేది కొంచెం కోపంతో గురయ్యే విధంగా, సంతోషంగా ఉన్నటువంటి క్షణాలను పాడు చేసే విధంగా కనిపిస్తుంది. కాబట్టి చిన్నపాటి కోపతాపాలు కూడా ఎక్కువగా మనసులోకి చేర్చుకోకుండా కోపాన్ని కొంచెం అదుపులో పెట్టుకోవడం మంచిది. ఇక మీకు రేపటి రోజున మీ యొక్క పనికి తగినటువంటి గుర్తింపు అనేది మీకు ఆఫీసులో తప్పకుండా లభిస్తుంది. సమస్యలకు సత్వరమే స్పందించడంతో ఈ యొక్క గౌరవాన్ని మీరు రేపటి రోజున ఎక్కువగా పొందుతున్నారనే చెప్పుకోవాలి. కాబట్టి ఈ విధంగా అయితే రేపటి రోజున ఈ రాశి వారికి చాలా అనుకూలంగాను అలాగే అద్భుతంగానూ ఉంటుంది. మంచి శుభవార్తలు వింటారు. అయితే మీరు చేసుకోవాల్సినటువంటి చిన్నపాటి పరిహారాలు, ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులకు మీరు తప్పకుండా మీరైతే మహాలక్ష్మీదేవి యొక్క ఆరాధన చేసుకోండి. అలాగే దత్తాత్రేయ స్వామివారి యొక్క ఆరాధన చేసుకోవడం వల్ల మీకున్నటువంటి ఈతి బాధలు, ఆర్థికపరమైనటువంటి సమస్యలు ఇవన్నీ కూడా దూరమవుతాయి. ఉదయం సాయంత్రం దీపారాధన చేసుకోవడం, మీకు నచ్చినటువంటి ఇష్టదేవతారాధన చేసుకోవడం, భగవన్నామస్మరణ చేసుకుంటూ ఉండడం వల్ల ఆధ్యాత్మిక పరమైనటువంటి సంబంధాలు కూడా మరింత ఎక్కువగా బలపడతాయి. ఈ విధంగా ఈ యొక్క రాశి వారికి రేపటి రోజున కొన్ని అనుకూలతలు, కాస్త ప్రతికూలతలు కనిపి కనిపిస్తున్నాయి. మరి తెలుసుకున్నారు కదండి ధనుసు రాశి వారు. తిరిగి రేపటి వీడియోలో కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.